తాజా వంటలు ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు స్వీట్ కార్న్తో పకోడీ చేస్తున్నాను. స్వీట్ కార్న్తో పకోడీ ఎలా చేయాలి ఏంటో అంతా విధి విధానం అంతా చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ఒక కప్పు స్వీట్ కార్న్ గింజలు అలా వేరు చేసేసుకుని వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయ చిరుకులు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి చిన్న ముక్కలు చేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లం చెదగొట్టేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ సాల్ట్, కరివేపాకు కొంచెం చిన్న చిన్న ముక్కల కింద వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఒక కప్పు శనగపిండి, ఇవన్నీ వేసేసుకుని కలిసిపోయాక మొత్తం అన్నీ కలిపేసుకుని నూనె మరిగి మరిగి నూనె రెండు స్పూన్లు మరిగి మరిగి నూనె వేస్తే పకోడీ గుల్ల వస్తుంది. నూనె కొంచెం వాటర్, కొద్దిగా ఒక అరకప్పు కూడా కాదు, పిండి కలిసేలాగా. స్వీట్ కార్న్తో మనం రకరకాల వెరైటీలు చేసుకోవచ్చండి. సమోసా చేసుకోవచ్చు, చాట్ చేసుకోవచ్చు, పకోడీ వేసుకోవచ్చు. స్వీట్ కార్న్ ఉడకబెట్టి కొంచెం సాల్ట్ కారం చల్లేసి నిమ్మకాయ పిండి వేసి ఇచ్చినా పిల్లలు ఇష్టంగా తింటారు. చాలా మంచిది కదా. స్వీట్ కార్న్తో చాలా వెరైటీలు చేసుకోవచ్చు. పిండి అంతా ఈ రకంగా కలుపుకోవాలి పకోడీ వేసుకోవడానికి వీలుగా. మరీ పలసగా కలిపేసుకుంటే పకోడీ గట్టిచ్చేస్తుంది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుని అది వేడెక్కిన తర్వాత ఇలా పకోడీ మాదిరి వేసేసుకోవడం. నూనె బాగా కాగితేనే మనకి పకోడీ బాగుంటుంది. మరిగి మరిగి నూనెలో వేసేసుకోవాలి. పకోడీలు అన్నీ వేగిపోయి తీసేసుకుందాం. ప్లేట్లోని టిష్యూ పేపర్ ఇలా వేసేసుకుని పకోడీ దీని మీద వేసుకుంటే ఆయిల్ ఏంటంటే టిష్యూ పేపర్ పీల్చేస్తాం. పకోడీలన్నీ ఈ రకంగా వేపించుకోవాలి. చూసారా ఎంత బాగున్నాయో స్వీట్ కార్న్తో పకోడీ. మీరు ఎప్పుడన్నా ట్రై చేసారా ఇలాగో? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కానించి పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగానే తినచ్చు. చాలా చాలా బాగుంటాయండి. నచ్చినాయండి మీకు? ఒకసారి మీరు ట్రై చేస్తారు ఇలాగా. Share and like, subscribe. Thank you.